అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మా మిత్రులు అనిల్ కిరణ్ కుమార్ గారు మరియు ఉదయకాంత్ గారు ఒక కొత్త వినూత్నమైన ప్రయోగం చేశారు. అంటే సాధారణంగా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చదువుతుంటారు, పరీక్షలు రాస్తుంటారు. కానీ ఈరోజు వారు అడ్వకేట్స్ అందరికీ కూడా పరీక్ష నిర్వహించారు. అది ముఖ్యంగా అనిల్ కిరణ్ కుమార్ గారు ఒక గొప్ప పుస్తకాన్ని రాశారు. అంటే ట్రయల్ కోర్టులో ఎలా మనము అడ్వకేట్స్ ఏ విధంగా మనము ఈ కోర్టులో ట్రేడ్ క్రాఫ్ట్ కానీ, కోర్ట్ క్రాఫ్ట్ కానీ, ఈ సైన్స్ కానీ, ఆర్ట్ కానీ ఇదంతా కూడా ఒక మంచి పుస్తకంలో ఆయన పొందుపరిచి అందరికీ ఆల్మోస్ట్ 10,000 మందికి ఈ బుక్స్ అందేలాగా చూశారు. సాధారణంగా పుస్తకాలు వెళితే పెద్దగా చదవరు. అందుకనే వాళ్ళను చదివించడానికి ఉదయకాంత్ గారు మరియు లావణ్య గారు వీరిద్దరూ కలిసి ఒక పరీక్ష ఓపెన్ బుక్ సిస్టమ్ని కండక్ట్ చేసి ఈరోజు ఆ పరీక్షలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా వాళ్ళకి ఈ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి ప్రయోగం. ఎందుకంటే అడ్వకేట్లు, పోలీసులు మరియు డాక్టర్స్ ఎప్పుడు కూడా అప్డేట్ అవుతుంటారు. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంటుంది, కొత్త కొత్త విషయాలు వస్తాయి. హైకోర్టులు, సుప్రీంకోర్టులు ప్రతిరోజు కొత్త తీర్పులు ఇస్తుంటారు. వాటన్నింటినీ కూడా పొందుపరిచి మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఎప్పుడు కూడా నిత్య విద్యార్థులు, అంటే you should always be students. కాబట్టి ఆ విధమైన ఒక కొత్త భావనని అడ్వకేట్స్లో క్రియేట్ చేసినందుకు అనిల్ గారికి, ఉదయ్ గారికి, లావణ్య గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ స్ఫూర్తితో అడ్వకేట్లు వాళ్ళ దగ్గరికి వచ్చే కక్షిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా న్యాయస్థానాల ద్వారా న్యాయాన్ని వారు తీసుకొచ్చేలాగా వారు చేయడంలో ఈ ప్రక్రియ గొప్పగా ఉపయోగపడుతుందని, ఈ విభాగంలో ఈ విధమైన ప్రక్రియలో అనిల్ గారు మరియు ఉదయకాంత్ గారు రాబోయే కాలంలో గొప్ప గొప్ప పదవులను వారు పొంది వీరి ద్వారా ప్రజలకు ఇంకా ఉపయోగపడే కార్యక్రమాలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Invite Sri Mohan Rao Garu, former district judge, onto the dais.
And మీకు అన్ని కూడా మీ డిస్ట్రిక్ట్స్ నుంచి పిలువబడుతుంది. అదే డిస్ట్రిక్ట్ లో first prize, second prize.
From Nizamabad, P. Sam. Next is from Peddapalli, got first prize. From Peddapalli, Bhumaiah Gudikandula got first prize. Out of 100 marks. Please give him a huge round of applause. Prize. A huge round of applause. Shrikant.